ఒక అడవిలో ఒక వేపచెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక పావురం గూడు కట్టుకొని పిల్లలను పెట్టుకుంది. ఆ అడవిలో ఒక దొంగ పిల్లి ఉంది. అది పెద్ద టక్కరిది. దాని కన్ను పావురం పిల్లలపై పడింది. ఒకరోజు పావురం ఆహారం కోసం పోయినప్పుడు బెరబెరా చెట్టెక్కి పాపం దాని మూడు పిల్లలను తినేసింది. అది దిగిపోతా ఉంటే ఒక చీమ చూసింది. ఆహారం తీసుకుని తిరిగి వచ్చిన పావురానికి పిల్లలు ఎక్కడా కనబడలేదు. బాధపడుతూ ఉంటే చీమ వచ్చింది. జరిగిందంతా చెప్పింది. పావురానికి ఆ పిల్లి మీద చానా కోపం వచ్చింది. కాని దాన్ని ఏమీ చేయలేదు గదా. దాంతో ఎలాగైనా సరే ఇంకెప్పుడూ అడవిలో దేని జోలికి పోకుండా దెబ్బకొట్టాలి అనుకుంది. తరువాత రోజు నుంచి నోటిలో కొన్ని పక్షి ఈకలు పట్టుకుని పిల్లికి కనబడేలా ఎగురుకుంటా పోసాగింది. అలా రోజూ రకరకాల రంగురంగుల ఈకలు పట్టుకుని అటూ ఇటూ హడావిడిగా ఎగరసాగింది. పిల్లికి ఎంత ఆలోచించినా ఏమీ తట్టలేదు. ఒకరోజు పిల్లి ఒక చెట్టు కింద ఉంటే పావురం దానికి కనబడేలా పైన ఒక కొమ్మ మీద వాలింది. పావురం నోటిలో ఈకలను చూసిన పిల్లి, పావురమా పావురమా, రోజూ ఈకలు తీసుకుని పోతా ఉన్నావుగదా, ఎందుకు అని అడిగింది. దానికి ఆ పావురం, ఏమీ లేదు, కుందేలు మామకి మాలా గాలిలో ఎగరాలని ఒకటే కోరికగా ఉందట. దాని ముచ్చట తీరడం కోసం ఎక్కడెక్కడి ఈకలన్నీ తీసుకొచ్చి ఒకదానికొకటి జతచేసి రెక్కలుగా కుడతా ఉన్నా. అవి కట్టుకొని కుందేలు కూడా మాలా గాలిలో హాయిగా సర్రున అటూ ఇటూ ఎగరగలుగుతుంది. ఎక్కడికి కావాలంటే అక్కడికి ఆకాశంలో దూసుకొని పోతుంది అని చెప్పింది. ఆ మాటలతో పిల్లికి కూడా ఆకాశంలో ఎగరాలని ఆశ పుట్టింది. పావురమా పావురమా, ఒక్కసారి ఆ రెక్కలు నాకివ్వవా? అలా ఆకాశమంతా అటూ ఇటూ సంబరంగా తిరుగుతా అంది. లేదు లేదు, ఇవి మా కుందేలు మామ కోసం అంది పావురం. ఒక్కసారేలే ఒక్కసారేలే అంటూ పిల్లి బతిమలాడింది. సరే అని పావురం తాను తయారు చేసిన రెక్కలు తెచ్చింది. వాటిని పిల్లి నడుంచుట్టూ కట్టింది. ఒక కొండమీదకు తీసుకొని పోయింది. ఇక్కడ్నుంచి కిందకు దుంకు. గాలిలో పోతున్నప్పుడు ముందు కాళ్లతో రెక్కలను అటూ ఇటూ బాగా ఊపు. అంతే, ఒక్కసారిగా సర్రున గాలిలో మాలా ఎగురుతావ్ అని చెప్పింది. పిల్లి సంబరంగా అలాగేనంటూ ఒక్కసారిగా కిందకు దుంకింది. రెక్కలు టపటపా ఊపింది. కాని పైకి ఎగరలేకపోయింది. సర్రున కిందకి పడిపోసాగింది. పావురమా, ఎగరలేకపోతా ఉన్నా? భయంతో గట్టిగా అరిచింది పిల్లి. పావురం, నా పిల్లలను తిన్నందుకు ఇదే నీకిలాగే జరగాలి మరింత గట్టిగా జవాబు చెప్పింది.